హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నాదైతే వాయిస్ బాగాలేదని టూ డేస్ గ్యాప్ తీసుకున్నాను. ప్రజెంట్ కూడా బాగా ఫిట్ అవ్వలేదు, కానీ వాయిస్ చెప్పడానికి ఓకే అనిపిస్తుంది. అందుకే ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ఎయిటీ సిక్స్. వర్షిణిని ఇంట్లో చూసిన సంపత్ కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. ఆవేశంతో ఒళ్ళు వణికిపోతోంది. కోపంతో ముఖం ఎర్రబడింది. ఎవరు రమ్మనమన్నారు నిన్ను ఈ ఇంటికి అన్న సంపత్ ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియక నేలచూపులు చూస్తూ నిలబడిపోయింది వర్షిణి. నిన్నే అడుగుతున్నాను, ఎందుకు ఇక్కడికి వచ్చావు? నా ఇంట్లో నీకేంటి పని? ఎవరు రమ్మనమంటే ఇక్కడికి వచ్చావు అంటూ హైపిచ్ వాయిస్లో ఇంకొంచెం గట్టిగానే అడిగాడు సంపత్. సంపత్, నువ్వెక్కువ స్ట్రెస్ తీసుకోకు, ప్రస్తుతం నీ ఆరోగ్యం బాలేదు, నేను చెప్పేది విను అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు తన తండ్రి హరినాథ్. ప్లీజ్ నాన్నగారు, ఇది నాకు నా గౌరవానికి సంబంధించిన విషయం. ఇలా పది మందిలో పరువు పోగొట్టుకుని ఇంకెవరికో పుట్టబోయే బిడ్డకి తల్లి కాబోతున్న ఒక అమ్మాయి నా ఇంట్లో నా కోడలుగా నా కొడుకు పక్కన కనిపిస్తే నేను తట్టుకోలేను, భరించలేను అంటూ గట్టిగా అరిచాడు సంపత్ ఆవేశంగా. ఏమండి, ప్లీజ్ గట్టిగా అరవకండి, మీ ఆరోగ్యానికి మంచిది కాదు, కాస్త ప్రశాంతంగా ఉండండి. అసలు వర్షిణి గురించి తెలిస్తే మీరు ఇలా కోప్పడరు, సంతోషంగా కోడలుగా స్వీకరిస్తారు. పైగా వర్షిణి గర్భవతి కూడా కాదు, తను మన వరుణ్ ప్రేమించే అమ్మాయి అంటున్న శిశిర మాటలు విన్న చరణి వర్షిణి వల్లనే సంపత్ బతికాడు అన్న విషయం తెలిస్తే ఖచ్చితంగా సంపత్ పాజిటివ్గా మారతాడు అనుకుంది. అందుకే వెంటనే శిశిర మాటల మధ్యలో కల్పించుకుని, ఆపు వదిన, ఎప్పుడు చూడు వర్షిణి వర్షిణి అంటూ డప్పు కొట్టుకుంటూ తిరుగుతావు, తన గురించి ఎవరికి తెలియదు? మీరందరూ ఎంత దాచిపెట్టాలనుకున్నా తను ఎవరో ఎవరి కూతురో అన్నయ్యకు ఖచ్చితంగా తెలిసే తీరుతుంది. అన్నయ్య, అసలు ఈ వర్షిణి ఎవరో తెలుసా? నాకు తెలిసి తను కావాలనే ప్లాన్డ్గా మన ఇంట్లో చేరినట్టుంది. తన తండ్రి లాగానే తిను కూడా మంచిగా ఉంటూ వెనకాతల గోతులు తీసే రకంలాగానే ఉంది. కాబట్టి తినని అస్సలు నమ్మటానికి లేదు. ఏంటి విషయం చెప్పకుండా ఇదంతా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? ఆ వర్షిని ఎవరో తెలిస్తే నువ్వు అసలు తట్టుకోలేవు. కోడలుగా కాదు, కనీసం ఇంట్లో పని మనిషిగా కూడా ఉంచడానికి ఇష్టపడవన్నయ్యా అన్న చరణి మాటలకు ఆశ్చర్యంగా చూశాడు సంపత్. చరణి ఏం చెప్పాలనుకుంటోందో అర్థమైంది రమ్యకు. అనవసరంగా తను వర్షిని విశ్వనాథ్ కూతురు అన్న విషయం తెలుసుకుని చరణికి చెప్పినందుకు చాలా విసుక్కుంది రమ్య. వెంటనే, మమ్మీ ఆపుతావేకా, మామయ్య హెల్త్ కండిషన్ పట్టించుకోకుండా ఏంటి అల్లరంతా? ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉండడం నీకు నచ్చదా? ఎప్పుడూ ఏదో ఒక రచ్చ చేస్తూనే ఉంటావు, లోపలికి వెళ్ళు మమ్మీ అంటూ కోపంగా చెప్పింది రమ్య. అసలు ఎప్పుడూ తనపైన కోపంగా ఉండి తిట్టే చరణి ఈరోజు తన తండ్రి పేరు ఎందుకు బయటకు తీయాలనుకుంటోందో అర్థం కాక అయోమయంగా ఉండిపోయింది వర్షిణి. అసలు తన తండ్రి ఎవరో కూడా ఇంట్లో ఎవరికీ తెలియకపోయినా అతనిలా వర్షిణి చెడుగా ప్రవర్తిస్తోంది అన్నట్లుగా మాట్లాడుతున్న చరణి మాటలకు అవాక్కైంది వర్షిణి.
అలాగే వరుణ్ కూడా కాస్త టెన్షన్ పడుతూ, ఇదేంటి అత్తయ్య ఇప్పుడు వర్షిణి గురించి మాట్లాడేందుకు ప్రయత్నిస్తోంది? ఒకవేళ వర్షిణి విశ్వనాథ్ అంకుల్ కూతురు అని తనకు తెలిసిపోయిందా? ఛా, అలా తెలిసే అవకాశమే లేదే, మరెందుకు కావాలని ఆ విషయాన్ని బయటకు తీస్తోంది? ఇప్పుడు ఎలా అయినా ఈ డిస్కషన్ ఇంతటితో ఆపేయాలి అనుకున్నాడు వరుణ్. అందుకే చరణి వైపు తిరిగి, అత్తయ్య ఇంతటితో మనం మాట్లాడడం ఆపితే నాన్నగారు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవడానికి అవుతుంది. అయినా ఎప్పుడు ఏం మాట్లాడాలో ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలియనంత చిన్నపిల్లలం కాదు కదా మీరు. తన పరిస్థితిని, హెల్త్ కండిషన్ని మైండ్లో పెట్టుకుని కాసేపు మౌనంగా ఉండండి ప్లీజ్ అత్తయ్య. మీరు ఏం మాట్లాడాలి అనుకున్నా ఖచ్చితంగా మాట్లాడొచ్చు, కానీ ఈ పరిస్థితుల్లో కాదు. కొన్ని రోజులు నాన్నగారు ఆరోగ్యం సర్దుకొనియండి అన్నాడు వరుణ్. సరిపోయింది, ఉన్నమాటంటే ఉలికెక్కువ, సన్నబియ్యానికి ఉడికెక్కువ అన్నట్లు ఇప్పుడు నేనేమన్నానని అంతలా నాపై విరుచుకుపడుతున్నావు అంది చరణి. అమ్మా, ఇక ఈ విషయాన్ని ఇంతటితో విడిచిపెట్టు. బావ చెప్పిన మాట విను. అనవసరంగా గొడవ చేసి ఎవరికీ మనశ్శాంతి లేకుండా చేయకు. ముందు లోపలికి పద అంటూ బలవంతంగా లోపలికి తీసుకువెళ్లేందుకు రమ్య చరణి చేతులు గట్టిగా పట్టుకుంది. కానీ చరణి లోపలికి వెళ్లేందుకు నిరాకరించింది. అందుకే చరణి చేతులు రమ్య నుండి వదిలించుకొని, ఈ విషయంలో నీకు ప్రమేయం లేదు రమ్య, కాబట్టి మాట్లాడకుండా మౌనంగా ఉండు. ఏం మాట్లాడాలో, ఏం చేయాలో, ఎలా చేయాలో నాకు తెలుసు. ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా నాకు తెలుసు. నువ్వే మౌనంగా ఉంటే నీకే చాలా మంచిది అంటూ వార్నింగ్ ఇచ్చింది చరణి. అసలు వాళ్ళందరూ ఏ విషయం గురించి మాట్లాడుకుంటున్నారో, తనతో ఏ విషయం గురించి చెప్పాలనుకుంటున్నారో అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో పడిపోయాడు సంపత్. అందుకే ఇక అందరూ ఆపండి, ఏం చెప్పాలనుకుంటున్నారో అది మాత్రమే చెప్పండి. అంతేగాని ఇలా చెప్పి చెప్పనట్లు, అర్థమయ్యి అర్థం అవ్వట్లేదు అనేలా చెప్పి నాకు ఇంకా టెన్షన్ పెట్టకండి అంటూ గట్టిగా కసిరాడు సంపత్. అయ్యో నాన్నగారు, ఏం లేదు, మీరు ముందు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. అత్తయ్య మీతో ఏదో సరదాగా మజాకా చేసింది, అంతకంటే ఏం లేదు. ముందు లోపలికి పదండి నాన్నగారు అంటూ కాస్త కన్విన్సింగ్గా చెప్పాడు వరుణ్. కానీ వరుణ్ మాటలను ఆపి మధ్యలోనే కల్పించుకుంది చరణి. వావ్, సూపర్ వరుణ్, చాలా బాగానే కవర్ చేసావు. కానీ నేను చెప్పాలనుకున్నది ఈరోజు చెప్పే తీరుతాను. అయినా ఇక డిస్కషన్ వర్షిణి గురించి కాబట్టి నువ్వు ఆపాలనే ప్రయత్నిస్తావు. తనని ఎలా అయినా ఈ ఇంట్లో కోడలుగా ఒప్పించాలని, లోపలికి గౌరవంగా రప్పించాలనే ప్రయత్నిస్తావు. కానీ తన గురించి నీకు తెలియదు. అలాగే తన వాళ్ళ గురించి కూడా నీకు తెలియదు వరుణ్. నాకు తెలుసు తన కుటుంబం వలన అన్నయ్య ఎంత నష్టపోయాడో, ఎంత మానసికంగా క్షోభ అనుభవించాడో కూడా నీకు తెలియదు వరుణ్.
కేవలం నాకు మాత్రమే తెలుసు అంటూ ఆవేశంగా చెప్పింది చరణి. అత్తయ్య, మీకే చెప్పేది, ప్లీజ్ ఇంకా ఈ డిస్కషన్ ఇంతకంటే పెంచకుండా మీరు లోపలికి వెళ్ళండి, దయచేసి అర్థం చేసుకోండి అంటూ చేతులు జోడించి వేడుకున్నాడు వరుణ్. వెంటనే సంపత్కి అక్కడ ఏదో సీరియస్ విషయమే ఉంది అని అర్థమైంది. అందుకే చరణి, అసలేం జరిగింది, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు. ఎవరు వద్దు అన్నా ఆగిపోవలసిన అవసరం లేదు. ఈ ఇంట్లో అందరూ నన్ను దూరం పెడుతున్నారు, నా దగ్గర చాలా విషయాలు దాచిపెడుతున్నారు. కనీసం నువ్వైనా నిజం చెప్పు అన్నాడు సంపత్. ఇక దొరికిందే అవకాశం అన్నట్లు చరణి రెచ్చిపోయింది. అన్నయ్య, నాకు నీకంటే ఎవరు ముఖ్యం కాదు. అందుకే నాకు నిజం తెలియగానే నీకే చెప్పాలి అని ప్రయత్నించాను. నీ ఆరోగ్యం బాగా లేకపోవడంతో ఇప్పటి వరకు ఈ నిజాన్ని నీకు తెలియకుండా దాచిపెట్టాను. కానీ నాకు తెలిసి నిజం నీకు తెలియకుండా దాచిపెడితే ఆ వేడి నన్ను లోపలే నుండి దహించి వేస్తోంది. కళ్ళ ఎదురుగా ఒక శత్రువు కూతురు తిరుగుతూ ఉంటే మనసు భరించలేకపోతోంది. అందుకే నీకు చెప్పాలని నిర్ణయించుకున్నానన్నయ్య. ఆ వర్షిని ఆ వర్షిని ఎవరో కాదు, స్వయాన విశ్వనాథ్ కూతురు అన్న చరణి మాటలు వినగానే సంపత్కి ఒక్కసారిగా ఎగిసిపడుతున్న అలలు ఆగిపోయినట్లుగా, ఎగురుతున్న పక్షులు నిలిచిపోయినట్లుగా, భూమి తలకిందులైనట్లుగా అనిపించింది. ఏమంటున్నావు చరణి, నువ్వు చెప్పేది నిజమా? ఈ అమ్మాయి ఆ విశ్వనాథ్ కూతురా అన్నాడు సంపత్ సంశయంగా. అవునన్నయ్య, నేను చెప్పేది నిజం. ఈ వర్షిని వేరే ఎవరో కాదు, స్వయానా విశ్వనాథ్ కూతురే. అంతేకాదు, ఆ రోజు మన వరుణ్కి కళ్ళు పోవడానికి కారణమైన అమ్మాయి కూడా ఈ వర్షిణినే. బయటకి మాత్రం ఏమీ తెలియనట్లు ఎంతో మంచిగా నటిస్తోంది. వెనక మన కుటుంబం విడిపోవడానికి దారులు వెతుకుతోంది. ఇటువంటి మనుషులను అసలు నమ్మకూడదన్నయ్య. ఇక ఏం చేస్తావో ఏం ఆలోచిస్తావో నీ ఇష్టం అంటూ లోపలే సంతోషంతో మురిసిపోయింది చరణి. వాళ్ళ మాటలు విన్న శిశిర ఉన్న చోటనే కూర్చుండిపోయింది. వర్షిని విశ్వనాథ్ కూతురు అని తెలిసి సంతోషించాలో లేక విశ్వనాథ్ కూతురైనందుకు జీవితంలో ఆ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టలేదని బాధపడాలో అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో పడిపోయింది శిశిర. హరినాథ్ కూడా వింటున్నదంతా అయోమయంగా ఇంకాస్త ఆశ్చర్యంగాను కూడా అనిపిస్తోంది. చరణి చెప్పే మాటలు నిజమో అబద్ధమో కూడా అర్థం కావటం లేదు. ఇప్పుడు సంపత్ ఎటువంటి భయంకరమైన నిర్ణయం తీసుకుంటాడో అనే కంగారు మొదలైంది అతనిలో. చరణి మాత్రం తను అనుకున్నట్టుగానే ఆటం బాంబ్ పేల్చినందుకు అందరి వైపు మార్చి మార్చి చూస్తూ ఒక్కొక్కరి మొహంలో ఉన్న టెన్షన్ని సంతోషంగా ఆస్వాదిస్తోంది. ఇక ఆ ఇంట్లో జరగబోయే భయంకరమైన ప్రళయం ఆపడం ఎవరి తరం కాదని తనలో తానే మురిసిపోతూ నవ్వుకుంది చరణి. వర్షిని విశ్వనాథ్ కూతురు అనే మాటే పదే పదే తన చెవిలో మంత్రంలా వినిపిస్తోంది. అందుకే కోపంతో ఆవేశంగా ఊపిరి తీసుకుంటూ సీరియస్గా చూస్తున్నాడు సంపత్. ఎంతసేపైనా ఏమీ మాట్లాడకుండా సంపత్ ఉండడంతో కాస్త భయం ఎక్కువైంది వరుణ్కి. అందుకే నెమ్మదిగా ధైర్యం తెచ్చుకుని, నాన్నగారు ప్లీజ్ టెన్షన్ పడకండి, మీరు అనుకునేటట్లు వర్షిణి చెడ్డది కాదు. తను విశ్వనాథ్ అంకుల్ కూతురే, కానీ చాలా మంచిది. అయినా విశ్వనాథ్ అంకుల్ కూడా చాలా మంచివాళ్ళు, సౌమ్యంగా ఉంటారు. అతను మీకెందుకు నచ్చదో నాకు తెలియదు, కానీ వర్షిణి మాత్రం చాలా మంచి అమ్మాయి అంటున్న వరుణ్ వైపు చాలా కోపంగా గుడ్లూరుమేలా చూశాడు సంపత్. అంతే, ఒక్కసారిగా నోటికి ప్లాస్టర్ వేసినట్లు ఆగిపోయాడు వరుణ్. ఏం చేయాలని నా ఇంట్లో అడుగుపెట్టావు? అసలు ఏం ఆలోచనతో మీ నాన్న నిన్ను ఇంటికి పంపించాడు? ఈరోజే నువ్వు నా కొడుకు జీవితంలోకి రాకూడదని వార్నింగ్ ఇచ్చాను. అయినా సిగ్గు లేకుండా మళ్ళీ రావటానికి నీకు మీ నాన్నకి ఎంత ధైర్యం? ఇలా చెప్పా పెట్టకుండా వచ్చి కోడలుగా సెటిల్ అయితే ఏం చేస్తాడులే అని కదా మీ ధైర్యం. దమ్ముంటే వచ్చి డైరెక్ట్గా ఢీకొట్టమను, అంతేగాని ఇలా అడ్డదారి తొక్కడం కాదు. ఆ రోజు ఒక ఆడపిల్లని అడ్డు పెట్టుకుని నా జీవితంతో ఆడుకున్నాడు. ఈరోజు ఇంకో ఆడపిల్లని పంపించి ఏం చేయాలనుకుంటున్నా మీ నాన్న అంటూ చాలా ఆవేశంగా అడిగాడు సంపత్. తన మాటల్లో కోపం, ఆవేశం స్పష్టంగా కనిపిస్తోంది. సంపత్ చూసి భయపడిన వర్షిని, నాకేం తెలియదు మామయ్య గారు, మా నాన్నగారైతే విశ్వనాథే, కానీ మీరు అనుకుంటున్న విశ్వనాథ్ మా నాన్న ఒక్కరేనో కాదో కూడా నాకు తెలియదు. తను నన్ను ఇంటికి పంపించలేదు. ఇన్ఫ్యాక్ట్ నా పెళ్లి కూడా చాలా భయంకరమైన పరిస్థితుల్లో జరిగింది. నేను ఎవరింటికి కోడలుగా వెళ్ళిపోతున్నానో కూడా మా నాన్నకు తెలియదు. తెలియకుండానే అంటూ చెప్తున్న వర్షిని ని గట్టిగా అదమాయించాడు సంపత్. ఇక చాలు, ఆపు నీ వేషాలు. అమాయకంగా ఇలా ఏమీ తెలియనట్లు మాట్లాడితే నమ్మేస్తాననుకున్నావా? ఒక్కసారి రెండుసార్లు కాదు, ఎన్నోసార్లు నన్ను మోసం చేశాడు మీ నాన్న. అటువంటి వ్యక్తిని జీవితంలో క్షమించే పరిస్థితే లేదు. వెళ్ళు, మీ నాన్నకి చెప్పు, సంపత్ పిచ్చివాడు కాదు, నువ్వు చెప్పినట్లు మోసపోవడానికి తెలివి తక్కువ దద్దమ్మ కూడా కాదు అని. అందుకే నన్ను ఇంట్లోనికి రానియకుండా బయటకు మెడపట్టి గెంటేశాడని కూడా చెప్పు అంటూ చాలా ఆవేశంగా చెప్పాడు సంపత్ కోపంగా. సంపత్ మాటలకు బిక్కచచ్చిపోయింది వర్షిని. ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయింది. వరుణ్ మాత్రం, Dad please try to understand, మీరు ఊహించుకుంటున్నదంతా తప్పు. అసలు విశ్వనాథ్ అంకుల్కి నేను మీ కొడుకు అన్న విషయం కూడా తెలియదు. నా మాట నమ్మండి డాడ్ అన్నాడు వరుణ్. Just shut up Varun, నిన్ను అస్సలు నమ్మను. నువ్వు ప్రతి విషయంలో ఈ నాన్నను మోసం చేస్తూనే వస్తున్నావు. నీకు వర్షిని విశ్వనాథ్ కూతురని తెలుసు కదా, అయినా నాకు చెప్పకుండా ఇన్ని రోజులు దాచిపెట్టి కావాలనే మోసం చేశావు. అంటే నువ్వు కూడా విశ్వనాథ్తో చేతులు కలిపావన్నమాట అంటూ తనపై విరుచుకుపడ్డాడు సంపత్. అన్నీ వింటున్న హరినాథ్ ఇక తను మాట్లాడకపోతే ఈ గొడవ తారాస్థాయికి చేరుతుంది అని అర్థం చేసుకున్నాడు. అందుకే మధ్యలో తను కల్పించుకున్నాడు. సంపత్, జరిగిందేదో జరిగిపోయింది. వర్షిని ఎవరి కూతురు అన్నది ముఖ్యం కాదు. ప్రస్తుతం తను మన ఇంటికి కోడలుగా వచ్చింది కాబట్టి తను మన ఇంట్లోనే ఉంటుంది, మనతో కలిసి ఉంటుంది. అందుకు కాదనే హక్కు అధికారం ఎవ్వరికీ లేవు. నీకు నచ్చినా నచ్చకపోయినా అంగీకరించి తీర్చాల్సిందే అంటూ ఫైనలైజ్డ్గా చెప్పారు హరినాథ్.
లేదు నాన్నగారు, ఈ విషయంలో మీరే కాదు, స్వయానా దేవుడే దిగివచ్చి చెప్పినా నేను ఒప్పుకోను. ఈ వర్షిని వెనకే ఉండి ఈ నాటకానికి దారితీసిన విశ్వనాథ్ ఎవరి గురించి బయటకు రాడో నేను చూస్తాను. అమాయకంగా ఉంటూనే వెనక నుండి మాయ చేసి తన కూతుర్ని ఆయుధంలా తయారు చేసి నా ఇంటి మీదకి విడిచిపెట్టిన ఆ విశ్వనాథ్ని జీవితంలో క్షమించను. తాను తయారు చేసిన ఆయుధాన్ని కూడా నా ప్రాణం ఉన్నంత వరకు ఇంట్లోకి రానివ్వను అంటూ ఆవేశంగా చెప్పాడు సంపత్. ఇక ఎంతగా వరుణ్ ట్రై చేసినా తన మాట కూడా వినే పరిస్థితుల్లో సంపత్ లేడు. ఇక మాట్లాడడం అనవసరం. ఈ వర్షిని నా కంటికి కనిపించకూడదు. బయటికి పంపిస్తావా, ఆ విశ్వనాథ్ దగ్గరికి పంపిస్తావా అనేది నీ ఇష్టం వరుణ్. మళ్ళీ నాకు ఇంట్లో వర్షిని విశ్వనాథ్ పేర్లు వినిపించనేకూడదు. కావాలని నన్ను టార్గెట్ చేసి నా పైకి అమ్మాయిని విడిచిపెట్టిన ఆ విశ్వనాథ్ని నేను అంత త్వరగా విడిచిపెట్టను. వాడి అంతు తేలుస్తాను అంటూ ఆవేశపడుతున్న సంపత్ మాటలకు విసిగిపోయాడు వరుణ్. అందుకే కాస్త గట్టిగా, ఏం తెలుస్తారు డాడ్, ఏం తెలుస్తారు? అసలు మీరు తేల్చడానికి మాట్లాడడానికి ఆ మనిషి ఇంకా బ్రతుకుంటే కదా. ఎప్పుడో ఆ విశ్వనాథ్ గారు దేవుళ్ళో ఐక్యమైపోయారు. ఇంకా మీరు ఎవరితో మాట్లాడతారు, ఏం మాట్లాడతారు? అరే చెప్పేది పూర్తిగా వినకుండా ఇలా కోపమైతే ఏం చేయాలి డాడ్? మీరు అనుకుంటున్నట్టు విశ్వనాథ్ అంకుల్ బ్రతికే లేరు. తను వర్షిణిని నన్ను ఒకటి చేయలేదు. తను చాలా చావు బ్రతుకుల్లో ఉండగా నేనే నాకు నేనే నా సొంతంగా వర్షిణిని పెళ్లి చేసుకున్నాను. ఆ వెంటనే అంకుల్ చనిపోయారు. అతనికి నేను ఎవరో, నా కుటుంబం విషయాలు ఏంటో కూడా తెలియదు. చివరికి నా పేరు కూడా తెలియదు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం డాడ్, నమ్మి తీరాల్సిన నిజం అంటూ చెప్పాడు వరుణ్ కాస్త బాధగా. అప్పటి వరకు వరుణ్ పెళ్లి చేసుకున్న వర్షిని విశ్వనాథ్ కూతురని మాత్రమే తెలిసిన చరణి విశ్వనాథ్ చనిపోయిన విషయం తెలుసుకుని ఆశ్చర్యపోయింది. ఇకపై వర్షిని ఇంట్లో సెటిల్ అయిపోతుందేమో అనే టెన్షన్ మొదలైంది ఆమెలో. ఏమంటున్నావురా? అన్నయ్య అన్నయ్య చనిపోయారా? లేదు, నేను నమ్మను. నువ్వు చెప్పేదంతా అబద్ధం కదా. మా అన్నయ్యకి ఏమీ కాలేదు కదా, తను బాగానే ఉన్నారు కదా అంటూ పిచ్చి పట్టిందాన్లా అంటూ ఏడుస్తూ ఆందోళనగా అడిగింది శిశిర. అమ్మా, నువ్వు నమ్మాలి, మామయ్య ఇక లేరు, నన్ను క్షమించు. ఎప్పటికైనా నిన్ను మామయ్యని కలుపుతానని మాట ఇచ్చాను. కానీ ఈరోజు మాట నిలబెట్టుకోలేని ఒక అసమర్థుడిగా ఉండిపోయాను. మీ అన్నయ్యని ప్రాణాలతో నీకు చూపించలేకపోతున్నానమ్మా. కానీ వర్షిని నీ మేనకోడలేనమ్మా. తను చాలా మంచిది. తనకి ఈ విషయాలేవీ తెలియదు. సమయం వచ్చినప్పుడు చెప్తానులే అనుకున్నాను. కానీ ఇంతలోనే ఇలా బయట పెట్టాల్సి వచ్చింది అంటూ చెప్పాడు వరుణ్.
అంతే. ఆ మాటలు వింటూనే శిశిర బాధతో అన్నయ్య అంటూ గట్టిగా అరుస్తూ కూర్చుని గుండె అవిసేలా ఏడుస్తోంది. తనని ఓదార్చేందుకు కూడా వరుణ్కి మాటలు రావటం లేదు. అందుకే కోపంగా చరణి వైపు చూసి, ఇప్పుడు నీకు సంతోషమేనా అత్తయ్య? ఇంట్లో సునామీని సృష్టించాలని ప్రయత్నించావు కదా, నువ్వు సృష్టించిన సునామీ ఎలా ప్రళయతాండవం చేస్తోందో చూసావు కదా అత్తయ్య, ఇక ఆనందమేనా నీకు? ఇందుకే ఇలా అమ్మ బాధపడే రోజు రాకూడదనే ఇన్ని రోజులు ఈ విషయాన్ని తెలియనివ్వకుండా దాచిపెట్టాను. కానీ ఈరోజు బయట పెట్టావు చూడు, అమ్మ ఎలా ఏడుస్తోందో అని గట్టిగా విసుక్కున్నాడు వరుణ్. అలాగే సంపత్ వైపు తిరిగి, అయినా ఇప్పుడు ఏంటి డాడ్, వర్షిణి విశ్వనాథ్ గారి కూతురు అంతే కదా? విశ్వనాథ్ గారు ఎవరో బయట వ్యక్తి కాదు కదా, స్వయంగా మీరు పెళ్లి చేసుకున్న మీ భార్యకు అన్నయ్య. ఆ మాత్రం దానికే తనపై మీకు ఎందుకంత పగ, ద్వేషం? అయినా వర్షిణి ఏం చేసింది డాడ్? ఎప్పుడూ మనందరి కోసమే ఆలోచిస్తుంది, మనమంటే ప్రాణం పెడుతుంది. అయినా తన పగతో వచ్చినట్టే అయితే ఇంటిని నాశనం చేయాలని చూస్తుంది తప్ప మిమ్మల్ని ఎందుకు బ్రతికిస్తుంది? తనకి సంబంధం లేదు అని చేతులు ఎత్తేయకుండా మనం అడగకుండానే ఎందుకు సహాయం చేస్తుంది? ఈరోజు మీరిలా మా మధ్యలో ఉండడానికి తను ఎందుకు కారణమవుతుంది అంటున్న వరుణ్ మాటలకు ఇంకా ఆశ్చర్యపోయాడు సంపత్. ఇంతలో హరినాథ్ కల్పించుకుని, అవునరా సంపత్, ఇంకా ఈ కోపాలు తాపాలు ఎందుకు? ఆ అమ్మాయి వర్షిణి గాని ఆ రోజు లేకపోయి ఉంటే ఈరోజు నువ్వు ప్రాణాలతో ఉండేవాడివే కాదు. నువ్వు ప్రాణానికి ప్రాణంగా చూసుకునే నీ చెల్లి, దాని కూతురు కూడా ఆరోగ్యం పాడైపోతుందని, అందం పోతుందని మా వల్ల కాదు అంటూ నర్వ్ ఇవ్వడానికి ముందుకు రాలేదు, చేతులెత్తేశారు. కానీ ఏ సంబంధం లేని వర్షిని నిన్ను కాపాడడానికి ముందుకు వచ్చింది. తన నర్వ్ నీకు డొనేట్ చేసి మళ్ళీ నీ గుండె కొట్టుకునేలా చేసింది, నిన్ను ప్రాణాలతో బయటకు తెచ్చింది. అటువంటి మంచి అమ్మాయి నువ్వు ఎంత తప్పుగా అర్థం చేసుకుంటున్నావో నీకు తెలియటం లేదు. వర్షిని నిజంగానే మంచి సంపత్, ఆనిముత్యంరా. అనవసరమైన కోపంతో తన్ని దూరం పెట్టొద్దు, నా మాట విను సంపత్ అంటూ చెప్పాడు హరినాథ్ సంపత్కి అర్థమయ్యే విధంగా. అన్నీ విన్న సంపత్ ఆలోచిస్తాడు, మారిపోతాడు అనుకున్నాడు హరినాథ్. కానీ సంపత్ ఆలోచన కొంచెం కూడా మారలేదు. తను ఎప్పటిలానే వర్షిణిపై అదే కోపంతో ఉన్నాడు. అందుకే మీరు ఎన్ని చెప్పినా ఈ వర్షిణి నా కోడలు కాదు, కాలేదు నాన్నగారు, ఇదే ఫైనల్ అన్నాడు సంపత్. ఆ మాటలకు వరుణ్కి ఇంకా బాధ అనిపించింది. ఎందుకు డాడ్ అంత మొండి పట్టుదల? ఎన్ని చెప్పినా మీ మనసు ఇంకా మారటం లేదా? ఎందుకు డాడ్ వర్షిణిని కోడలుగా అంగీకరించలేకపోతున్నారు? విశ్వనాథ్ అంకుల్తో మీ గొడవ ఏంటి? కేవలం మీకు ఇష్టం లేకుండా అమ్మను మీకు ఇచ్చి పెళ్లి చేశారనే కదా. ఆ కోపంతోనే కదా వాళ్ళందరినీ మీరు దూరం పెట్టింది, ఇన్ని సంవత్సరాలు శిక్ష వేసింది. అందులో అతని తప్పేముంది? అయినా అమ్మని పెళ్లి చేసుకోవడం వల్ల మీరు నష్టపోయిందేముంది డాడ్?
మిమ్మల్ని, మీతో పాటు మమ్మల్ని కూడా పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటుంది. తను అన్ని పనులు తనే చూసుకుంటూ ఎవ్వరినీ పల్లెత్తు మాట కూడా అనకుండా ప్రేమగా ఉంటుంది. అటువంటి మంచి మనిషి మీకు బెటర్ హాఫ్ అయినందుకు సంతోషించకుండా ఇంకా ఏంటి కోపం అంటున్న వరుణ్తో ఇక చాలు ఆపు వరుణ్ అన్న సంపత్ ఆవేశానికి ఒక్కసారిగా మౌనంగా ఉండిపోయారు అందరూ. నీకు తెలిసింది అంతే. ఆ విశ్వనాథ్ కేవలం నా భార్యకి అన్నదమ్ముడు మాత్రమే కాదు, అంతకు మించి. కానీ అదంతా ఒకప్పుడు. ఇప్పుడు ఆ విశ్వనాథ్ బ్రతికున్నా లేకపోయినా నాకు చిరకాల శత్రువే. ఆ విశ్వనాథ్ కూతురు ఎప్పటికీ నా ఇంటికి కోడలు కాదు, కాలేదు అంతే అని అక్కడి నుండి ఆవేశంగా అరిచి వెళ్ళిపోయాడు సంపత్. ఇదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. ఏంటి ఇప్పటి వరకు విశ్వనాథ్ శిశిర అన్నా చెల్లెళ్ళు అయ్యుంటారు అనుకున్నాము, కానీ సంపత్ విశ్వనాథ్ కేవలం శిశిరకు అన్నదమ్ముడు మాత్రమే కాదు అంతకు మించి అంటున్నాడు. అంటే సంపత్కి విశ్వనాథ్కి మధ్య రిలేషన్ ఏమై ఉంటుంది అనే ఆలోచన వచ్చింది కదా. ఖచ్చితంగా చెప్తాను, కాకపోతే ఈరోజు కాదు, నెక్స్ట్ ఎపిసోడ్లో. అంతవరకు బాయ్ బాయ్. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. Keep smiling. మీ నివేదిత ఆదిత్య.